ఈ డిప్రెషన్లు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా ఈ కాలంలో చాలా రకాలుగా. ఇది ఆత్మహత్యలు లాంటివి ఇవన్నీ కూడా చాలా తప్పు, పొరపాటు. ఎందుకు? ఏదో తెలియని ఒక కష్టం, ఆ సందర్భంలో వాళ్ళు ఆ కష్టాన్ని భరించలేక పాపం ఏవో ఇటువంటివి కొన్ని చేసుకుంటారు. కానీ అది తప్పు కదా, అలా చేసుకోకూడదు. ఎందుకలా అంటే మాకెవరు లేరు అని అనిపిస్తుంది వాళ్ళకి, వాళ్ళ కష్టం వాళ్ళకి. అటువంటి వాళ్ళతో మాట్లాడాలి. ఏమండి, మనము ప్రతిరోజు చూసేవాళ్ళు ఒకరోజు రాకపోతే ఏమండి రాలేదు నిన్న కనిపించలేదు అడగాలి. వాళ్ళ ఇంటికి ఫోన్ చేయాలి, బాగున్నారా, తిన్నారా, నిద్ర పట్టిందా, ఏం జ్వరమా, ఏంది ఎందుకు రాలేదు, అసలు పట్టించుకోం మనం. ఎంత తప్పండి అది. వయస్సు అయిన వాళ్ళు వచ్చారు, ఎవరో గర్భిణీ స్త్రీ వచ్చారు, వాళ్ళకి కొంచెం సహాయం, క్యూలో నిలబడ్డాం, ఉండమ్మా వెనకుండు అనకూడదు, వెళ్ళమ్మా నువ్వు ముందు వెళ్ళు. అలా చేతకాని వాళ్ళని మనం ముందు పంపిస్తే భగవంతుడి కోసం నువ్వు క్యూలో నిలబడక్కర్లా, నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఆయన దర్శనం ఇస్తాడు నీకు. ఏమిటి నిజం ఇది? అది భగవంతుడికి కావాలి, గురువుకి కావాలి, ఆ గుణం అనేది కావాలి.